వాతావరణం మొత్తం మారిపోయింది. నైట్ నుంచి వెళ్ళి చిన్న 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 చిన్నగా జల్లులు పడుతూనే ఉన్నాయి. పోయి చికెన్ తీసుకొస్తానా. ఇవాళ ఏం లేదండి, మంచిగా బగారేసుకోవాలి, చికెన్ కర్రీ వండుకోవాలి, తినాలి, ముసుగేసుకొని పండాలి. ఎందుకంటే వాతావరణం ఇట్లున్నది, మరి చల్లగా మొత్తం వెదర్ అంతా చేంజ్ అయిపోయింది. అంటే అల్పపీడన ద్రోణి అంటారు కదా, అది ఏర్పడ్డది. చలి పక్క పోయింది. తర్వాత వచ్చేసి వర్షం స్టార్ట్ అయింది. నైట్ నుండి చిన్న చిన్నగా పడుతుంది. మరి ఇది అంతటా ఉన్నది దాదాపుగా తెలంగాణలో, వరంగల్లో ఇదంతా ములుగు ఏరియా పట్టుకొని చాలా దిక్కుల్లో ఉన్నట్టున్నది. చూద్దాం, వర్షం పడతలేదు, మంచిగా అంటించుకొని తిందామా. వచ్చే వరకు రెడీ చేస్తాంది. ఇగో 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 రెండు టమాటాలు, ఉల్లిగడ్డలు అన్నీ కోస్తుంది. మంచిగా బగారు వేసుకుందాం. స్నానం చేసింది, నేను చేయలే ఇంకా, ఇక నేను చేస్తా. ఏం చేస్తాను? బగారు వేస్తావా? మంచిగా బగారు వేసి చికెన్ మంచిగా గ్రేవీ చేయి మంచిగా. డల్లున్నావే, డల్లుగా బీరిపోయినట్టు. బగారా అయింది, బగారా అయింది. చికెన్ ఉడుకుతుంది, చికెన్ ఉడుకుతుంది, మంచిగా ఉడకని మంచిగా ఫ్రై ఫ్రై చేసుకోవాలి మంచిగా. ఇవేందుకు అనుకుంటారా, ఇవి మా డాగుకండి. డాగుకు మంచిగా కొంచెం ఉడకబెట్టి కొంచెం అట్లా కారం, లైట్గా కారం వేసి కొంచెం అల్లం వేసి ఉడికిస్తే మంచిగా తింటుంది. 2-3 రోజుల దాకా అయితే ఇవి టాప్ ఒక్క 4 వేస్తే 2 రోజులకు 2 రోజుల దాకా అవుతుంది. తర్వాత ఇక మంచిగా మళ్ళా ఎప్పటికీ తెత్తనే ఉంటా. వారానికి ఒక 2 సార్లు తెచ్చేస్తే అది మంచిగా కామ్గా తింటుంది ఉంటుంది. అది విషయం. అందుకే ఇవి తీసుకొస్తా కంపల్సరీ తెచ్చి దానికి కూడా మంచిగా తయారు చేసి పెడతా, మంచిగా ఆరామ్సే తింటుంది ఉంటుంది. ఇట్లా మంచిగా నీట్గా నేను వ్యవహారం చేసుకున్నట్టు నన్ను ఉట్టిగానే చెడగొడుతుంది కదనే. ఇట్లా మంచిగా ప్రశాంతంగా పవిత్రంగా ఉండేటోని నేను. ఏనాగానో వచ్చి పుల్లబెట్టింది. అనవసరంగా అనుడు కరెక్ట్ కాదని తెలిసి కూడా మాట్లాడితే మరి అవతలోళ్ళు కూడా రెచ్చిపోతాడు, వానికి ఏం తెలియదా, వాడు మరి అంత అమాయకుడా అని ఎట్లా అనుకున్నావు చెప్పు.
మంచిగా దోశలు పోసింది, చికెన్ బగారు వేసింది, చికెన్ వండుకున్నాం. అయినా ఇప్పుడు మళ్ళీ చెల్లెళ్ళ ఇంటికి పోతాం. ఇంతకుముందే ఫోన్ వచ్చింది. మా చెల్లె వాళ్ళు మొన్న పెద్దేవుని చేసుకున్నారు. అయితే తిరుగువారం అని ఇవాళ ఇప్పుడే వర్షం కొడుతుంది కదా, ఇక వాళ్ళకు పత్తి చేనులకు పోయే పని లేదని సాయంత్రం ఫోన్ చేద్దాం అనుకున్నారట. ఇవాళ చేసుడు చేసుడే కానీ సాయంత్రం చేద్దాము, చేనులో పని చూసుకొని వచ్చి అనుకున్నారట. కానీ ఈ వర్షం పడుట్లా ఇక చేనులో పోతే ఏం పని చేయలేరు కదా, చేయలేరు అంటే చేయలేరు అంతే. ఇక వర్షంతో ఇక ఏం కాదు పని, అక్కడ ఏం నడవదు. అయితే పొద్దుగాలనే చేద్దాము అని ఇంతకుముందే మా బావ ఫోన్ చేసిండు. ఇక మెల్లగా కొంచెం కొంచెం లైట్గా ఇక్కడ అన్నీ తయారు చేస్తుంది, లైట్గా తిని అక్కడికి పోయి గట్టిగా తినేద్దాం. ఓకే, ఇట్లా ఆడుకున్నారా ఫ్రెండ్స్ చిన్నప్పుడు? ఇది పడతాను ఇది లైన్ ఇట్లా వండు చూసిండ్రు ఎప్పుడన్నా? ఇట్లా ఆడుకున్నారా చిన్నప్పుడు? ఇట్లే వర్షం పడతా అంటే ఇట్లా పడేది, టక్క టక్క కొట్టేది. దా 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 జరుగు జరుగు జరగమ్మా, నీది నీకు వచ్చిన, నీది నీకు అంటిపెట్టినా నేను. Okay right. ఏ గీత గీత దా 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 రెండు దోశలు, రెండు దోశలే ముత్త అంత రెండు దోశలు. తొందరదే మళ్ళీ గిదం చేసినావా చికెన్ దేపో. నువ్వు అన్నీ అంటానే అన్నీ అనుకుంటానా నేను. పో, అది నిన్నటి చట్నీ ఎవరికి కావాలా పో, చికెన్ దేపో. నిన్నటి చికెన్ పట్టుకొని వస్తుంది. అబ్బలో ఏందే మంచి చేసినావా మంచి చేయలేదా? ఏం చపాతీలు చపాతీలా ముత్త అంతే నేను వేసుకుంటాను. కానీ నిన్నటి పట్టుకొని వస్తుంది ఏందో. చికెన్ దోశ మస్తు ఉంటుంది. దోశ చికెన్ తోటి మంచిగా ఉంటుంది. నీకేం తెలుసు? ఒంగోలు ఫేమస్. నేను తిన్నా ఒంగోళ్ళ పొద్దు పొద్దున్నే చేస్తారండి ఒంగోళ్ళ. అది ఏరియా నాకు గుర్తులేదు కానీ పొద్దున్నే చేస్తారు మంచిగా చికెను దోశ. అది వరకు నాకు తెలియదు. అలానే మనకు అసలు ఎప్పుడో తప్పితే హోటళ్ళకి పోవం కదా, హోటల్లో తినుడే ఉండదు ఏదున్నా ఇంట్లోనే. కానీ ఎక్సలెంట్ ఉంటుంది చికెన్ దోశ, మంచిగా ఉంటుంది బ్రహ్మాండంగా. మీరు ఆల్రెడీ పెద్ద పెద్ద ముదురు ఉంటారు, ఆల్రెడీ ఎన్నడో తిని ఉంటారు చాలామంది. నేను కొత్తగా చెప్పిన ఏం లేదా.
కొంచెం అన్నం తెప్పరాదిగా. ఏయ్, కొంచెం అన్నం తే, కొంచెమే, లైట్గా. ఎంత గింతే. ఇది తినేసి అక్కడికి పోదాం ఇక. ఆడ ఇక ఒక ముక్క ఒకటి అంతే. ఇది తిని మంచిగా తిని ఆడికి పోదాం. దగ్గరనే మాకు. ఎక్కడ అంటే నేను 30, 30, 32, 34 ఉంటుంది అంతే. నీ ఏమంటావు చూద్దాము. నేను ఒక్కనే పోతా అంటే చూద్దాము. నువ్వు పోయిరానా? ఉంటావా నువ్వు? నువ్వు వస్తావా? ఆహా, చెల్లె వాళ్ళ ఇంటికి వస్తావా నువ్వు? ఆలోచిస్తావా? వస్తావా ఉంటావా? నేను ఒక్కరిని పోనా, నువ్వు వస్తావా? వస్తావా? ఉండరాదు ఆడికి ఎందుకు మళ్ళా నువ్వు? వర్షం కొడుతుంది. నా ఇష్టమేనా? అయితే పోదాంపా. పైసలు ఎక్కడ ఫ్రీ అయినా పోదాంపా. ఫ్రీ బస్సు పెట్టిండు కదా మన కాంగ్రెస్ గవర్నమెంట్, దాంచుకొని వెళ్ళి. ఓకే, పోదామా? రైట్.